इंडिया जो जोहार इंडिया जोहार इंडिया जोहार इंडिया जोहार इंडिया जो जो जोहार इंडिया हमारे इंडिया हमारे इंडिया हमारे इंडिया हमारे इंडिया हमारे इंडिया इंडिया हमारे जोहार इंडिया

ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా హెమ్మడ నియోజకవర్గంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది ఆనాడు పార్టీ స్థాపించిన ఎన్ని నెలలనే అధికారాన్ని చేపట్టి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి వారి అభ్యున్నతికి పాడుపడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అటువంటి పార్టీ స్థాపించి తెలుగువాడి గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసినటువంటి మహనీయులు శ్రీ నందమూరి తారక రామారావు గారని స్మరించుకుంటూ అలాగే సమ సమాజ నిర్మాణానికి తనవంతు కృషి చేస్తూ స్త్రీ కొన్ని హక్కులు హత్య హక్కులు స్త్రీలకు సమాన హక్కు కల్పించడం కానీ కూడు నీడ గూడు అనే నినాదంతో ఎన్నో సంక్షేమ పథకాలని ఆరోజు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అందజేసి ప్రజలకు ఎంతో ప్రజల అభివృద్ధికి ఎంతో పాటుపడినటువంటి గొప్ప మహనీయులు నందమూరి తారక రామారావుని గుర్తు చేసుకుంటూ ఈరోజు వారికి వాళ్ళు అర్పిస్తూ అర్పిస్తున్నాం జై తెలుగుదేశం జోహార్